మదనపల్లె ప్రజలందరికీ నా నా- నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన కల, ఎందుకంటే గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఏదైతే కాలువల ద్వారా నీటిని జీడిపల్లి రిజర్వాయర్ నుంచి కుప్పం వరకు ఏదైతే నీళ్లు ఇవ్వాలనుకున్నాడో, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కాలువ నిద్ర కార్యక్రమం చేశాడంటే అంత వయసున్న నాయకుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఎలాగైనా ప్రజల కష్టాలు తీరాలి. ఎందుకంటే రాయలసీమ అంటేనే కరువు ప్రాంతం, మీ అందరికీ తెలుసు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చాక పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము హంద్రీనీవా ద్వారా నీళ్లు ఇస్తామన్నారు. కనీసం మదనపల్లికి నీళ్లు ఇవ్వకుండా, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నింపకుండా పుంగనూరుకు తీసుకుపోయిన ఘనత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం వైసీపీ వాళ్ళు, మేము ఎందుకంటే ఆ రోజు చేసినటువంటి హంద్రీనీవా టన్నెల్ వర్కులకు కానీ బిల్లులు ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళు ప్రభుత్వం నుంచి విడుదల చేయలేదు. ఎందుకంటే ఎంతో మంది కాంట్రాక్టర్లు అప్పుల పాలై ఊరు వదిలేసిన పరిస్థితి ఏర్పడింది. మేము ప్రభుత్వం వచ్చాక మా నారా చంద్రబాబు నాయుడు గారు రేపు నిమ్మల రామానాయుడిని ఇవాళే డోన్ నుంచి కుప్పం వరకు పర్యటన భాగంగా, ఎందుకంటే ఎస్టిమేషన్ వేసే భాగంగా ఎలాగైనా ప్రజలకు నీళ్లు ఇచ్చి ఈ రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఉదయం నుంచి మా మంత్రి నిమ్మల రామానాయుడు గారు విచ్చేయుచున్నారు. ఈరోజు రాత్రికి ఆర్సీల్స్ లో బస చేసి ఉదయం దొమ్మన్న బావి దగ్గర కాలువను పరిశీలిస్తాడు ఉదయం తొమ్మిది గంటలకు. తర్వాత మదనపల్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు తొమ్మిదిన్నర నుంచి పది గంటలకు చేరుకొని ఇక్కడున్నటువంటి, ఎందుకంటే మదనపల్లిలో ముఖ్యంగా జనాభా రెండు లక్షల డెబ్బై వేల మంది ఉన్నారు. ఇక్కడ ఎన్నో సంవత్సరం నుంచి వాటర్ సమస్య ఉంది, అందరికీ తెలిసే. అటువంటి వాటర్ సమస్యను తీర్చడానికి మా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కంకణం కట్టుకున్నారో అపర భగీరథుడు మాదిరిగా నిమ్మల రామానాయుడు గారు రేపు ఇచ్చేసి ఆ పుంగనూరు కెనాల్ బ్రాంచ్ని చూసుకొని తర్వాత కుప్పం వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం మదనపల్లి నియోజకవర్గంలోని తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము చెప్తున్నాం, వైసీపీ వాళ్ళు మీరు వంద రోజుల్లో ఏం చేశారని అడుగుతున్నారు వైసీపీ వాళ్ళు. మేము ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే హామీ ఇచ్చామో హామీల్లో ఇప్పటికే నాలుగు నెరవేర్చాం. మీరు ఎంతో పవిత్రమైనటువంటి తిరుమల లడ్డూను ఏ విధంగా మీరు దాన్ని దిగజార్చారో ఈరోజు రాష్ట్రం కాదు దేశమంతా కూడా జగన్మోహన్ రెడ్డిని చెప్పుతో కొట్టే పరిస్థితి ఏర్పడతా ఉంది. మీరు పొలిటికల్ పాలిటిక్స్ డైవర్షన్ చేయాలని ఈరోజు.